అవును.
గట్టిగా చేయమని అడుగుతున్నారు.
హ్మ్.
అది చెయ్యకుండా ఒప్పుకోవట్లేదు వాళ్ళు చాలామంది, తెలుగుదేశం అభిమానులే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు దీనికే బోల్డంత డబ్బులు కావాలి, ఇంత డబ్బులు అవసరం అయ్యి మళ్ళీ ఎక్కడి నుంచి తేవాలి అని అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్.
అది సమస్య.
అంటే నమ్మకం అనేది క్రమక్రమంగా తగ్గుతుందా బాబు గారి మీద?
నమ్మకం తగ్గడం కాదు, అతిగా నమ్మకం పెట్టుకోలేమంటున్నారు వాళ్ళు. అతిగా నమ్మలేమంటున్నారు, అతిగా నమ్మితే ప్రమాదం అని చెప్తారు.
హ్మ్. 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 సరే సరే సార్, ఇందులో కొంత ఒక వర్గం అందరని అన్న కానీ కొంతవరకు jagan మళ్ళీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అనే అనుమానంతో కూడా వెనక్కి తగ్గే వాళ్ళు ఉండరా?
అంటే బేసిక్గా ఒకటి, అది ఇదివరకటి రోజుల్లో, ఇవాళ రోజున jagan అధికారంలోకి వచ్చిన రాబోయి ఈయన ఎట్లా చేస్తాడు? ఈయన చేయడానికైనా ఇప్పుడు దీనికి అయ్యేటప్పటికీనే ఓ దాదాపుగా ఓ లక్ష కోట్ల అప్పులు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి ఎగబడిపోయి ఎన్ని కంపెనీలు వచ్చినా ఇవాళ ఏంటి, హైదరాబాద్లో నేను అంత చేశాను ఇంత చేశాను బాబు గారు చెప్తున్నారు. ఎంత టోటల్గా హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయం యాభై ఐదు వేల కోట్లు.
హ్మ్.
ఎప్పుడు తొంభై నాలుగు, ఎప్పుడు ఇప్పటికి
హ్మ్. హ్మ్.
ఆ యాభై వేల కోట్ల రూపాయలు ఇన్నేళ్ల తర్వాత వస్తాయి. అంత డెవలప్ అయితే అది కూడా ఇది హైదరాబాద్ సిటీ కాబట్టి ఇక్కడ అంత సీన్ ఉందా?
హ్మ్.
వర్కౌట్ అవుతుందా?
హ్మ్.
పాసిబుల్ అవుతుందా?
హ్మ్.